ఆ? దిగాడు. హాయ్ అండి అందరికీ, very good morning. ఏంది కృప, పుడుస్తానవా?
నేను రెండోసారి కుక్క గుంట చేసేస్తుంది.
గుంట మన పొట్టి.
పొట్టి.
పొయ్యి సెగకి.
ఆడ పొయ్యి మంటైపోతుంది.
అయినా పడుకోండి.
వాన వస్తున్నా. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిద్ర లేచినాక నా పనులు చూడండి ఎలా ఉంటాయో. ముందు ఇంటి ముందు ఇంటికి యథాళంగా కుక్క గుంట తవ్వి పెట్టేస్తుంటుంది. ముందు దాన్ని పూడ్చి అవతల వాకిలి జిమ్ముకుంటా. మా ఆయన అంటే ఈ పొయ్యి తీసేసి నువ్వు ఈ పొయ్యి దాని వల్ల గుంట గుంట చేస్తుంది ఇది. పొయ్యి తీసే, పొయ్యి తీస్తే ఇక్కడే కదా పొయ్యి మంటేసుకోవాలి, ఇంకా ఎక్కడ మంటేసుకోవాలి <laughs> అని నాకు మా ఆయనకి చిన్న గొడవ. కానీ పొట్టి మా మధ్యలో చిచ్చులు పెడుతుంది. పొట్టి వల్ల ఇదంతా.
నిన్న లైవ్ పెడితే తోటను చూపిండి, తోటను చూపిండి అని కామెంట్లు చేస్తూ ఉన్నారు. చూడండి మా తోట.
ఓయా తడిపేస్తున్నావయ్యా. ఓయ్యా, మొక్కజొన్న కంకిని ఎప్పుడు కొయ్యాలియా?
తెలియదు.
ఇంకా అక్కడే అది ఎట్ట అది పెద్దదైందని ఎట్ట తెలుసుద్ది? గచ్చ తీసేయాల్సిందని ఆడా. ఈ గచ్చుని మా ఆయన చాలా కష్టపడి వేసాడు. నేను వేరే పని మీద వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఈ గచ్చుని మొత్తం వేసేస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు దేన్ని పగలగొట్టాల్సి వస్తుంది. ఊరికనే ఉంటుంది మట్టి, దవ్వగానే వచ్చేసి చేత్తోనైనా లోడేయవచ్చు నువ్వు, ఎంత పెద్ద గుంటనైనా సరే. అవసరంలే.
బంకలా ఉండేది.
అదే చేత్తో బంకని ఇట్లా లోడేస్తారు పెద్ద. ఇది కానీ తీసేసుకోయా, ఇది కానీ అడ్డంగానే ఉందా?
ఇది లేదు. వచ్చేస్తుంది.
వీడియో పెట్టేలేకే సిగ్గుపడినట్టుంది చూడు.
మామూలు మట్టి అయితే
రాదు. మామూలు మట్టి అయితే తీసేయవచ్చు. బంక మట్టి అయిపోయినాయి.
అయిపోయా.
ఎర్ర గోంగూర ఇంకా కొంచెం ఉంది.
నిన్నటిది ఆకా?
ఇంకానే మళ్ళీ ఇయ్యాల చూడు, ఏర్లు వచ్చేస్తున్నాయి.
నువ్వు వేసినట్టు అన్ని చనిపోతున్నట్టు గడ్డలు చూసావా? వచ్చినాయా?
చూడలేదు. వచ్చినట్టున్నాయి నేను చూసినప్పుడు.
ఏమో. వచ్చున్నాయి, వచ్చున్నాయి.
సిమ్లో పెట్టు.
ఉడికిపోయింది కృప.
సరే, ఉండదు, బంద్ చేసుకో.
చూద్దురా, బియ్యం బాగా అవుతున్నాయి అన్నం.
అన్న, బియ్యం అయిపోతున్నాయా చెప్దాం అనుకున్నా, ఉదయాన్నే చూసి. చెప్పు, అన్నకు తెచ్చిస్తాడు బియ్యం.
బాగా వస్తున్నాయి బియ్యం. ఇంటి పని వేయాలి.
పో, పో, లేట్ అవుతుంది.
కొత్త ప్రయత్నం అండి, సక్సెస్ అవుతుందో లేదో తెలియదు, నాకైతే అవ్వదు అనుకుంటా.
ఎందుకంటే రోజులు గుడ్లు కదా ఇవి.
చాలా రోజులు గుడ్లు ఏ కోళ్ళు చనిపోయాయి. లేట్గా ఈ ఆలోచన చేసి లేట్గా పెట్టాము. కొత్త ప్రయత్నం జరుగుతుందో లేదో తెలియదు. టెంపరేచర్ మిషన్ ఒకటి ఉంటుంది. ఇన్ని అంటే ఇంత వీటి మాత్రమే ఉండాలని చెప్పి లైట్ ఆగిపోతుంటుంది. మనకు అలాంటిది లేకపోయా మనం ఎంత ఒక గంట పెడుతున్నాం, మళ్ళీ లైట్ ఆపుతున్నాం, మళ్ళీ వేస్తున్నాం.
ఆపేస్తున్నాం.
నైట్ టైం ఏంటంటే నిద్రపోతుంటే
అప్పుడు ఆపేస్తుంది.
అవి ఆమ్లెట్ అవుతాయా లేకుంటే ఐస్ అర్థం కాకపోతుంది.
సగం పొద్దుకి ఆపేస్తున్నాం లేసి.
లేదండి, పొదుగుడు పెట్ట కానీ దొరుకుంటే ఖచ్చితంగా మేము దాని కింద వేసేస్తున్న వాళ్ళమే. పెట్టలు దొరకలేదు. పైగా ఈ గుడ్ల మీద ఉన్న పెట్ట తెగులు వచ్చి చనిపోయింది.
అవును.
ఏమైనా ఏరే పెట్ట తెచ్చుకొచ్చి వేసామనుకో దానికి కూడా తెగులు వస్తుందని అందు కారణంగా ఇలాగ పొదిగేసి వస్తుంది వాటిని.
సరిపోయిందా?
ఉడికి ఇంకా
పడిపోద్ది.
ఒక జార దించితే
ఇంకా లోడాలా? పొట్టవద్దు అనుకున్నాను, అంటే గుంట చల్లవుతుంది, పొట్టవుతుందేమో అనుకున్నా. వైర్లు ఉన్నాయాడా? వైర్లు ఉన్నాయి అక్కడ. ముందుగా తీసేసుకుంటే మనకి ఎన్ని తీసుకోవడానికి అవకాశం ఉండదేమో. చెత్త అంతా చిన్న బరువు కదా ఈ కర్రలు. ఇంతవరకు చెదులు తినేస్తున్నాయి, అక్కడి నుంచి బాగుంది కర్ర, అందుకని చెదులు ఎంతవరకు తినేస్తున్నాయో అక్కడికి నరికేస్తా అన్నాడు మా ఆయన. ఎందుకంటే మళ్ళీ చెదులు మొత్తం ఇంటికి అంతా పట్టేస్తుందని ముందు జాగ్రత్త తీసుకుంటున్నాం. ఈ మాత్రం మరి గట్టిగా ఉన్నాయా. ఒక ఆమె వచ్చి వీటి కర్రలను అడిగింది, ఈ కర్రలు మాకు మేము సాలు కట్టుకోవాలి అనింది. లేదు మేము పందులు వేసుకోవాలని చెప్పినాం మేము.
ఎవరా ఎవరా
ఆమె
మనూరామేనా?
మేము పందులు వేసుకోవాలి, మా సాలు కర్రలు మాకు అని చెప్పింది.
గుంజలైతే చాలా కష్టపడి మా ఆయన నాటేశాడు, చాలా కష్టపడ్డాడు వీటి కోసం. ఈ కొంచెం గుంజలు నాటగానే కొంచెం మా ఇంటి ముందు కళ అయితే వచ్చేసింది. అంటే కష్టానికి ఫలితం ఇక్కడ మాకు ఒక చిన్న నీడ అనేది వస్తుంది. అదే సంతోషంగా ఉంది ఒక మాట చెప్పాలంటే. మా ఆయన తవ్విన గుంటలన్నీ ఒక రకంగా ఉంటే నేను తవ్వానంటే ఒక బావి లాగా తవ్వేస్తాను గుంట.
రాళ్ళు రాళ్ళు వస్తుంది దాంట్లో.
అంత బరువు వేస్తే ఉంటుందియా?
అందుకే కదా ఒకటి వేద్దాం ఇక్కడ అంటున్నది.
వేద్దాం. చిన్న బరువు లేవు ఈ కర్రలు. ఆ? అడ్డాలు ఉండవా?
అడ్డాలు ఉండవు. ఏదైనా అడ్డం వేయాలంటే ఒకటి నాటి మధ్యలో వేస్తాం, సపోర్ట్ అంతే.
మధ్యలో కర్ర వేస్తేనే మా వద్ద బొటువుగా ఉంటుంది, లేకుంటే వంగిపోతాయి కర్రలు.
ముక్కలు కోసి.
ఎంతెంత కొయ్యాలో చూపి.
ఏం అవసరం ఉండదు అనుకుంటా.
కానీ కట్టియా, గట్టిగానే కట్టి నువ్వు. ఇది ఈ విధంగా కట్టేసుకుంటే ఈ కర్రలు జారిపోకుండా ఊడిపోకుండా ఉంటాయి. మళ్ళీ పైన తొంగేసుకోవాలి కాబట్టి ఏదైనా ముందు కట్టేటప్పుడు పునాదులే గట్టిగా ఉండాలి. పునాదులు అన్నిటికీ కొంచెం డ్యామేజ్గా ఉన్నాయంటే పైన ఎంత బాగా వేసినా అంత వేస్ట్. అందుకని కొంచెం గట్టిగానే వేసాము. చాలా లాంగ్ అయిపోయింది. <laughs> ఎంత పెద్ద అదో పంచలాగుంది, పందిల్లాగా లేదు.
వరండా.
వరండా పంచ అంటారు కదా, అట్టుంది. ఇదే విధంగా కర్రలన్నిటి కట్టేస్తాడు మా ఆయన. నేను వాటిని మా ఆయనకి తాళ్ళు కోసి పెట్టాలి ఇప్పుడు.
ఫ్రెండ్స్ చాలా చిక్కగా వేసాము, మధ్యలో పెండ్లు కట్టాము. ఒక దాని మీద ఇప్పుడు కెమ్మి పెట్టుకోవాలన్నా ఈ కర్రలు పెట్టుకుంటే కొంచెం ఇంకా సపోర్ట్గా ఉంటుందని ఈ కర్రలు అయితే కట్టాడు మా ఆయన మధ్య మధ్యలలో. ఆ కమ్ము తెచ్చుకోవడానికి ఆది కొలతేసుకొని తీసుకుని వెళ్తా ఉన్నాడు. ఎందుకంటే అది వేస్తేనే ఈ పందెలంటే దాని మీద బొట్టుగా ఉంటుంది, లేకుంటే నమ్మకాలు తక్కువగానే ఉంటాయి, భయంగానే ఉంటుంది. ఆ భయం లేకుండా మా ఆయన పెద్దది ఏంది అదే పైపు, ఇనుము పైపు.
పైపు,
నా పని ఆగిపోయింది. మా ఆయన అంటే పోయిన తర్వాత నా పని స్టార్ట్ చేయాలి, పచ్చడి దక్కాలి, అన్నీ వేయించి పెట్టేస్తున్నా.
పట్టుకో. తేగలుగుతాం బైక్లో
తెచ్చివచ్చియా?
వచ్చేచ్చు కదా.
తెచ్చివచ్చు. చల్లగాను ఆ ముందు కవరు లేకుంటే దాని కలర్లు కట్టుకునేసి తెచ్చేసి. ఎవరు నేను తీసుకుని వెళ్తున్నా, ఎవరు నేను తీసుకుని వెళ్ళు.
మామూలుగా ఇది ఇది వరకు కొలత పట్ట పట్టుకో. ఒక్కరోజు పెట్టు.
దానికి పెట్టుకున్నా బాగా చిన్నంగా ఆడవట్లే బుడ్డ పిల్ల.
ఓ ఏడుపో.
ఫ్రెండ్స్ మా ఆయన సరే పలికి వెళ్ళేసి కెమ్ము తెచ్చేదానికైతే వెళ్తున్నాడు. నేను మా ఆయన వచ్చేలోపు పచ్చడి దొక్కి పెట్టాలి. గోంగూర పచ్చడికి ఎర్ర గోంగూరని బాగా నూనెలో వాడ్చి పెట్టాను, ఎండుమిర్చిని వాడ్చి పెట్టాను. ఇవే నేను గోంగూర పచ్చడికి కావాల్సినవి. వీటితో నేను పచ్చడి చేస్తున్నాను. రోటి పచ్చడి చాలా బాగుంటుంది, మా ఆయనకి చాలా ఇష్టము. ముందు ఎండుమిర్చిని వేసి దంచేస్తున్నా మెత్తగా. కొద్దిగా రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. నిన్న పుల్లగూర చేశాను, అది పుల్లగూర బాగానే ఉన్నింది. నాకైతే ఇట్లాగే ఇష్టం. ఒకసారి అలా ట్రై చేద్దాం. నిన్న పుల్లగూర లాగా చేశాను, బాగానే ఉన్నింది. ఇది చాలా ఇష్టం ఇలా చేసుకున్నారంటే గోంగూర మా ఇంట్లో. ఇలా గాని చేశానంటే గోంగూర పచ్చడి ఉదయం ఎంత చేసినా సాయంత్రం కల్లా క్లోజ్ అయిపోద్ది, మొత్తం తినేస్తాం, అంత ఇష్టం. దీంట్లోకి ఇంకా రొయ్య పొట్టు ఉంటుంది సన్నది, అది కానీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం కసకస అన్నా కూడా బాగుంటుంది, ఎందుకంటే రొయ్య పొట్టులో ఇసుక ఉంటుంది, అదంతా శుభ్రం చేసినా ఏదో ఒక మూల ఇసుక తగులుతూ ఉంటుంది, అయినా బాగుంటుంది టేస్ట్ మాత్రం.
నూనెలో ఉడకబెట్టుకున్న ఎర్ర గోంగూరనైతే మిరపకాయలలో వేసేస్తున్నా. పచ్చి ఎర్రగడ్డలు వేస్తే అవి అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పలుకులు తగిలితే చాలా బాగుంటుంది. అందుకని పచ్చిగా ఈ ఎర్రగడ్డలు అయితే వేస్తుంటాయి గోంగూర పచ్చళ్ళు, చాలా బాగుంటుంది. కచ్చా పచ్చగా దంచేసాను, ఇంకా తీసి పెట్టేసుకుంటా. పచ్చడి అయితే తొక్కేసాను. ఇప్పుడు చేపల్ని నూనెలో కాలుస్తాను, చాలా బాగుంటుంది నంచుకోవడానికి. చేప నూనె అయితే కాగిపోయింది. మా ఆయన అయితే వచ్చేసాడు, బండి బయట ఆగింది. రే ఏదియా?
టౌన్లో పోవాలి, నెల్లూరు పోవస్తున్నానంట టౌన్లో.
సరే పిల్ల ఉండదా?
దొరకవు ఇక్కడ, వెంకటాచలం కూడా పోయాం.
వెంకటాచలం కూడానా? సరేపల్లిలో ఉన్నట్టు పైపులు చాలా ఉన్నట్టున్నాయే.
ఐరన్ పైపులు ఉండవంట. మామూలుగా ఇవి అయితే ఉంటాయి అని చెప్తున్నాను.
ఇప్పుడు ఎడ చేయాలత్త మనం? కర్రలో పెట్టేద్దామా లేకుంటే అదే తెచ్చేద్దామా?
చూద్దాం. ఇదైతే కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
సరే దానికోసంగా నా టౌన్కి వెళ్ళేసి రావాలి తప్పదు. వద్దా?
పోవాలి సార్. గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడి, ఎండు చేప.
చికెన్ తెద్దాం అనుకున్నా సరేపల్లి నుంచి వస్తా వస్తా.
తేవచ్చు కదైతే.
ఏడా ఇంకా పైపు దొరకపోలేక కంగారులో వచ్చేసి.
ఎట్టుంది పచ్చడి?
బాగుంది. కొంచెం దీంట్లో రెండు రోజులు కానీ ఉంటే సూపర్.
నేను చెప్పున్నా ఆల్రెడీ వీడియోలో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను, కృప, నా భార్య ఇద్దరం కలిసి, ఏందంటే చూస్తలే, మేమిద్దరం కలిసి ఎంత పని చేసాం చూడండి. ఈరోజు పని అయితే పూర్తి కాలేదు, కానీ అయిన వరకు చాలా బాగుంది.
ఉన్న వరకైనా బాగుంది.
నీట్గా ఉందండి. ఇప్పుడు అక్కడ చెత్త ఉంది, ఆ చెత్త అట్టే పోతా ఉంది. ఆ చెత్త
ఇప్పుడు చుమ్మేస్తున్నా, ఇప్పుడు వద్దియా. అదంతా చుమ్మేస్తున్నా నీట్గా. అది చుమ్మక ముందైతే అనుకోవచ్చు, వాకిలి మొత్తం చుమ్మేస్తున్నా.
ఇట్టు తెచ్చుకోవద్దు.
ఇటు ఎత్తుకుపోదాం అయితే ఇరుకు ఒకటి వద్దులే, రేపు పొద్దున్నే మోసేద్దాం. లేకుంటే మొత్తం పట్టకి పట్టేసుకొని పొద్దున్నే లాక్కెళ్ళిపోదాం.
కొంచెం ప్రాణం నీరసంగా ఉంది.
ఈ చేతికి ముళ్ళు గుచ్చుకుందంటే. ముళ్ళు కాదు ఇది.
ఇది ఏ ఇంట్లో తాటి చెట్టు.
ఏసు ఏసు. తాటి చెట్లకి ఏసులు ఉంటాయి, అవి గుచ్చుకుంటాయి.
భలే నొప్పి పడుతుంది.
నువ్వు వరిసేవంటే నేను కుట్టలేను.
ఏం చేస్తున్నావా? ఆపరేషన్ చేస్తుంది, సిజరింగ్ చేస్తుంది.
లోతుకంతా గుచ్చుకుని ఉంది అది.
ఏయ్ బాబోయ్, ఆగు.
ఇటు చూడు ఒకసారి.
ముళ్ళైతే చల్లగా తీసేసానండి. కృప, ఈరోజు టౌన్లో పోదామని అంటే లైవ్లో చెప్తాం కదా.
కుదరలేదు, ఈ పని చేస్తే.
ఇంటి పనులు చేరి టైం అయితే దాటిపోయిందండి. ఇప్పుడు పొద్దుపోయింది.
పొద్దుపోయినాయి పొద్దు.
ఇంకా రేపు చూస్తాం. రేపు కాకపోయినా 30వ తారీఖైనా వెళ్ళాలి తప్పదు, ఎందుకంటే పిల్లలకి బట్టలు తీసుకురావాలి కాబట్టి టౌన్లోకి అయితే రావాలి. ముఖ్యంగా ఇది లేక మేము అయితే కుకింగ్ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాం అండి. ఈ ఇంట్లో ఇరుకు వల్ల చేయలేకపోతున్నాం. ఇప్పుడైతే చక్క కృప అక్కడ పంచ కింద కూర్చొని వంటలు చేసుకుంటుంది. ఇంకా వర్షం వచ్చినా భయం ఉండదు అనమాట. ఆ వీడియోస్ కోసం అని కూడా కాకుండా ఎవరన్నా మన సబ్స్క్రైబర్లు కానీ, లేకుంటే ఎవరైనా బంధువులు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ, వాళ్ళు ఇట్టాగే బయటే నిలబెట్టుకొని ఉంటారు. లోపలంతా ఇరుకండి సెగ కాబట్టి లోపలికి రాలేరు. ఇప్పుడు ఈ పందిలో అయితే ఇక్కడ ఒక కుర్చీలు వేసినామంటే ఇక్కడ కూర్చుంటారు, కాసేపు మాట్లాడి ఆమె వెళ్తారనమాట. చాలా బాగుంది కృప. ఎడగరా ఎడగరా ఎడగరా.
Thumbnail photo.
ఒక పని అయితే అయిపోయింది. ఇంకా దీని మీదకి ఏంటంటే జమ్ము కోసి, జమ్ము తుంగ ఏదో ఒకటి కోసి పైన అయితే వేస్తాము. వేసినప్పుడు ఇంకా బాగుంటుందండి. ఇదనమాట ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.